రైతులందరికీ నమస్తే అన్న. మీరు చూస్తున్నారు NGN Farmer Channel. ఇక్కడ ఈ రైతు సవలకాయ పొలం వేసుకోవడానికి ఇక్కడ జడగంతో విత్తనం అయితే విత్తుతున్నారు. మళ్ళీ ఏ విధంగా విత్తుతున్నారో మళ్ళీ వీడియో మళ్ళీ ఇప్పుడు తీసేద్దాం. అలాగే వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న.
రైతు పేరు రంగారాజ్. ఈయన కర్నూలు జిల్లా దేవరకొండ మండలం కప్పట్రాళ్ల గ్రామంలో ఇక్కడ వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఐదు మంది కూలీలతో కాకుండా కేవలం ముగ్గురు, తన భార్య, తను, తన కొడుకు, ముగ్గురు కలిసి ఇలా సవలకాయ విత్తనాలు విత్తుతున్నారు. మామూలుగా నాటుతారు, కానీ ఇక్కడ విత్తనం అయితే జరుగుతుంది. చాలా మంచిగానే ఒక లొట్ట తీసుకొని దానికి నాలుగు పైపులు పెట్టుకొని ఇలా విత్తుతున్నారు రెండు ఎద్దులతో సహాయంతో. మరి ఎద్దుల కష్టానికి, తన కష్టానికి మంచిగానే సాగిపోతుంది కష్టం. అలాగే ఇక్కడ విత్తనాలు సరిగ్గా నాటకపోతే, అంటే సరిగ్గా పడకపోతే, తన భార్య అక్కడ పడని చోట చేయితో ఇట్లా నీట్గాని అలా విత్తనాలు వేస్తూ అలా అలా జరుపుకుంటూ వెళ్తుంది. అలాగే ఇక్కడ బెడ్లు కొట్టే విధంగా కూడా చూడండి. ఒకవైపు విత్తనాలు విత్తుతూనే మరోవైపు బెడ్లు కొడుతున్నారు. బెడ్లు ఎందుకు కొడతారంటే నీళ్లు పారడానికి. నీళ్లు ఎంత చక్కగా తడిస్తే అంత మంచిగా పొలం అనేది మలుస్తుంది. అందుకే ఇక్కడ బెడ్లు కూడా కొడుతున్నారు రైతు ఎద్దులతోని. అలాగే తన కొడుకు ఇలా ఎద్దులకు మేత కూడా వేస్తున్నారు. పంట మొత్తం అయిపోయేసరికి ఇలా ఉంది. మరి మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి అన్న.